హలో అండి, very good morning. T G EAPCET two thousand twenty five agriculture and pharmacy స్ట్రీమ్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అండి. సో అదేంటనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు కావాల్సిన గైడెన్స్ అంతా కూడా ఈ ఛానల్లో మీకు ఇవ్వబడుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అగ్రికల్చర్, హార్టికల్చర్ అండ్ వెటర్నరీ కోర్సుల్లో ప్రవేశాలకు ఇరవై రెండో తారీఖు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మనకి న్యూస్ అయితే అందుతుంది. సో డీటెయిల్స్లోకి వెళ్దాము. రాష్ట్ర కోటా సీట్లన్నీ తెలంగాణ విద్యార్థులకే. సో ఇంతకుముందు మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ అన్రిజర్వ్డ్ సీట్స్ ఉండేవి. సో అన్రిజర్వ్డ్ సీట్స్కి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్ అయ్యేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం నుంచి, అంటే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి పది సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ సంవత్సరం నుంచి ఆ కోటా అనేది పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. సో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఏవైతే ఉంటాయో అవి కూడా ఇప్పుడు మన లోకల్ స్టూడెంట్స్కే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇన్ కేస్ స్టూడెంట్స్ తెలంగాణలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి maybe last two years three years వేరే స్టేట్లో చదువుకొని ఉన్నట్లయితే వాళ్ళని కూడా నాన్ లోకల్ కిందనే కన్సిడర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏమైనా ప్రొవైడ్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనకి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ మనకు తెలియదు. సో ఏపీ విద్యార్థులకైతే అసలు ఈ ఈసారి ఎటువంటి అవకాశం అయితే లేదనే చెప్పాలి. సో ఒకసారి చూద్దాం. ఇక్కడ రాష్ట్ర వ్యవసాయ, ఉద్యాన, పశు వైద్య విశ్వవిద్యాలయాల్లో డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలకు ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ వెల వెలువడనున్నట్లు తెలిసింది. ఏపీ పునర్విభజన చట్టంలో ప్రస్తావించిన పదేళ్లు గడువు పూర్తవడంతో ఏపీ విద్యార్థులకు పదిహేను శాతం కోటా రద్దయి ఈ కళాశాలలో రాష్ట్ర కోటాలోని సీట్లన్నీ తెలంగాణ స్థానికులతోనే భర్తీ కానున్నాయి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినందున ఆ మేరకు సీట్ల కేటాయింపులు జరగనున్నాయి. దివ్యాంగులకు అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇంతకుముందు త్రీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఇది ఫైవ్ పర్సెంట్కి పెంచారనమాట. సో ఈ ప్రవేశాల్లో అమలు చేయనున్నారు ఇవన్నీ కూడా. అగ్రి, ఆర్టీ, వెటర్నరీ విశ్వవిద్యాలయాల రిజిస్ట్రార్లు సిహెచ్ విద్యాసాగర్, శరత్ చంద్ర భగవాన్లు బుధవారం సమావేశమై ప్రవేశాల నోటిఫికేషన్, కౌన్సిలింగ్ ప్రక్రియ తదితర అంశాలపై చర్చించి విధి విధానాలను ఖరారు చేశారు. ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయించారనమాట. సో ఇక నీట్ కౌన్సిలింగ్తో ఎటువంటి సంబంధం లేకుండా ఈసారి కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే నీట్ కౌన్సిలింగ్లో అంటే మనకి స్టేట్ కౌన్సిలింగ్ ఉంటుంది, అదేవిధంగా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ఉంటుంది. దాంట్లో ఎంబీబీఎస్, బీడీఎస్కి సంబంధించిన సీట్ల కోసం మనం కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తాము. సో మన ర్యాంక్కి అంటే చాలామందికి అయితే సీట్ వస్తుందా లేదా లాస్ట్ ఇయర్ డేటాని బట్టి తెలిసిపోతుంది, రాదు అన్న వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. బట్ అటు ఇటు కాకుండా కొంచెం బార్డర్లో ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి సీట్ వస్తుందా రాదా అనేది కొంత డౌట్ అయితే ఉంటుందన్నమాట ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ల గురించి. సో ఒకవేళ ఈ కౌన్సిలింగ్ ముందుగా నిర్వహించినట్లయితే సో వాళ్ళు ఎంబీబీఎస్ కానీ బీడీఎస్ కానీ సీట్ వచ్చే అవకాశం ఉన్న దీంట్లో సీటు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఫీజులు కట్టి ఇదంతా ఈ తతంగం అంతా కొంచెం హెక్టిక్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. సో అది అలా కాకుండా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసినట్లే నీట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాతే ఈ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయం ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూడండి. సో ఈ నీట్ కౌన్సిలింగ్తో సంబంధం లేదు, ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఈ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ చేస్తారంట చూడండి. ఈసారి నీట్ కౌన్సిలింగ్తో సంబంధం లేకుండా దరఖాస్తులు కౌన్సిలింగ్ తేదీలను ప్రకటించి అనంతరం నెల రోజుల్లో మొదటి విడత ప్రవేశాలను పూర్తి చేసి ఆ వెంటనే తరగతులను ప్రారంభించాలని భావిస్తున్నారనమాట. సో దీనిపైన మీ అభిప్రాయం అంటే పర్వాలేదా ఇలా చేస్తే, లేదంటే నీట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాతనే ఇది చే ఈ కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందా అనేది మీరు కింద కామెంట్స్లో చెప్పండి. సో ఇక మనకి మొత్తం ఈ అగ్రికల్చర్, హార్టికల్చర్ అండ్ వెటర్నరీ సైన్స్కి సంబంధించిన మొత్తం సెవెంటీన్ హండ్రెడ్ పైగా సీట్లు ఉన్నాయి మనకి మూడు యూనివర్సిటీస్లో కలిపి. సో మొత్తంగా ఎనభై శాతం సీట్లలో తెలంగాణ విద్యార్థులకు అవకాశం కల్పిస్తారు. మిగిలిన ట్వంటీ పర్సెంట్ సీట్లు వచ్చేసి మనకి ఆల్ ఇండియా కోటా అంటే ICAR quota and V C I quota కింద ట్వంటీ పర్సెంట్ భర్తీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇకపోతే మనకి వ్యవసాయ కూలీల పిల్లలకు కూడా రిజర్వేషన్లు, ఇంతకుముందు ఓన్లీ వ్యవసాయ పిల్లలకి, వ్యవసాయం చేసే వాళ్ళ పిల్లలకి అంటే ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకి మాత్రమే ఉండేది, అది ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది అగ్రికల్చర్లో. సో దాన్ని ఈసారి వ్యవసాయ కూలీలు అంటే భూములు ఎటువంటి భూములు లేకపోయినా కూడా వాళ్ళకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వ్యవసాయం కూలీలు చేస్తుంటారు కదా, కూలీ పని, సో అలాంటి వాళ్ళ పిల్లలకు కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇది ఓన్లీ మనకి అగ్రికల్చర్ దాంట్లోనే ఉంటుంది. సో ఈ ప్రతిపాదన ఉద్యాన పశు వైద్య విశ్వవిద్యాలయాలు అంగీకరించలేదు. మొత్తం ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్లను రైతు కుటుంబాల విద్యార్థులకే ఇస్తామని అవి స్పష్టం చేశాయి. దీంతో కూలీల పిల్లలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఒక్క వ్యవసాయ కళాశాలల్లో మాత్రమే అమలు చేస్తారు. ఓకే అండి. సో ఇక నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ చూసుకున్నట్లయితే మనకి ఈ సంవత్సరం తెలంగాణలో ఈ fifteen percent S C reservation quota ఏదైతే ఉంటుందో దాన్ని ఒకే కేటగిరీ కింద భర్తీ చేసేవాళ్ళు, ఎటువంటి డివైడ్ చేసే ఇది లేదు. అది ఎప్పుడో ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఉండేది, ఏబిసి అని ఇట్లా మూడు రకాలుగా ఉండేదన్నమాట ఎస్సీలో కూడా. సో ఈసారి కూడా అలా రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లను మూడు కేటగిరీలుగా విభజించారు. విద్యా ఉద్యోగాల్లో దీని అమలుకు ప్రభుత్వం నిర్ణయించి ఉత్తర్వులు జారీ చేసింది. దీనిని అగ్రి, హార్టి, వెటర్నరీ విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలకు అమలు చేస్తారనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు డీటెయిల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లియర్గా తెలుస్తాయి. సో దాన్ని బట్టి మనము అసలు ఎలా ఉంటాయి ఏంటి, మన ర్యాంకుని బట్టి సీట్ వస్తుందా రాదా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. All the best.